హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Ashok. Welcome back to Joy of Law YouTube channel. ఈ వీడియోలో మనం all India bar examinations AIBE గురించి డీటెయిల్స్ తెలుసుకుందాం. ఎవరైతే లా కంప్లీట్ చేసుకుని స్టేట్ బార్లో ఎన్రోల్ అవుతారో వాళ్ళు ఈ AIBE exam రాయడానికి ఎలిజిబుల్ అవుతారు. ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా అంటే ఎలాంటి ఏజ్ లిమిట్ లేదు. ఏ వయసుకు సంబంధించిన వారైనా సరే లా కంప్లీట్ చేసి ఎన్రోల్మెంట్ అయ్యి ఉంటే ఈ ఎగ్జామ్ అనేది రాయొచ్చు. నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్, ఎన్ని అటెంప్ట్స్ మనం రాయొచ్చు, ఎన్నిసార్లు అటెంప్ట్ ఇవ్వచ్చు ఈ ఎగ్జామ్ కంటే, దీనికి ఎలాంటి లిమిట్ లేదు. మనం ఎన్నిసార్లన్నా ఈ ఎగ్జామ్కి అటెంప్ట్ ఇవ్వచ్చు. అయితే ఒకసారి ఎన్రోల్మెంట్ కంప్లీట్ చేసుకున్నటువంటి వ్యక్తి 2 ఇయర్స్లోగా ఈ AIBE exam అనేది క్లియర్ చేయాలి. లేకపోతే 2 ఇయర్స్ తర్వాత ఆ ఎన్రోల్మెంట్ అనేది రెన్యువల్ చేయించుకోవాలి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అయితే ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ విషయానికి వస్తే ఇది ఆఫ్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. మనకి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి ఇందులో ఇస్తారు. 100 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. 3.5 అవర్స్లో మనం ఎగ్జామ్ అనేది రాయాలి. 100 మార్క్స్లో మనకి 45% వస్తే ఈ ఎగ్జామ్లో క్వాలిఫై అయినట్టు. ఇంకొక మంచి విషయం ఏంటంటే మనం ఈ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మనతో పాటుగా బేర్ యాక్ట్స్ క్యారీ చేయొచ్చు. సిలబస్ విషయానికి వస్తే ఈ AIBE ఎగ్జామ్కి సంబంధించి సిలబస్లో ఏమేమి సబ్జెక్ట్స్ ఇచ్చాడు, ఏ సబ్జెక్ట్స్ నుంచి ఎన్ని మార్క్స్ క్యారీ అవుతున్నాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఆ సబ్జెక్ట్ పక్కనే మీకు ఎన్ని మార్క్స్ అడుగుతున్నారు అనేది కూడా నేను మెన్షన్ చేస్తాను, స్క్రీన్ పైన చూడండి. మొదటిగా కాన్స్టిట్యూషన్ లా. ఈ కాన్స్టిట్యూషన్ లా నుంచి మనకి 10 మార్క్స్ అనేది క్వశ్చన్ పేపర్లో ఇవ్వడం జరుగుతుంది. Secondly IPC, Indian Penal Code, IPC నుండి మనకి 8 మార్క్స్ ఎగ్జామ్ పేపర్లో ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సిపిసి నుంచి 10 marks, evidence act నుంచి 8 marks, alternative dispute redressal including arbitration act దీని నుంచి 4 మార్క్స్, ఫ్యామిలీ లా నుండి 8 మార్క్స్, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ నుంచి 4 మార్క్స్, అడ్మినిస్ట్రేటివ్ లా నుంచి 3 marks, professional ethics and cases of professional misconduct under Bar Council of India rules దీని నుంచి 4 మార్క్స్, కంపెనీ లా దీని నుంచి మనకి 2 మార్క్స్, ఎన్విరాన్మెంటల్ లా నుంచి 2 మార్క్స్, సైబర్ లా నుంచి 2 marks, labour and industrial law దీని నుంచి 4 marks, law of torts including motor vehicle and consumer protection laws దీని నుంచి 5 marks, law related to taxation దీని నుంచి 4 marks, law of contracts, specific reliefs, property laws, negotiable instruments act నుంచి 8 మార్క్స్, ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ దీని నుంచి 2 మార్క్స్, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ లాస్ నుంచి మనకి 2 మార్క్స్, టోటల్గా 100 మార్క్స్. మేజర్గా కాన్సన్ట్రేట్ చేయాల్సినవి constitution, IPC, CrPC, CPC, evidence and family law. మిగతావి ఒకసారి మీరు ఆ బేర్ యాక్ట్స్ చూసి ఎన్ని సెక్షన్స్ ఉన్నాయి, మనకి ఎంత టైం ఉంది, ఇచ్చిన మార్క్స్ ఎన్ని, ఇచ్చిన ఈ 2 మార్క్స్కి 3 మార్క్స్కి మనం ఎంత టైం స్పెండ్ చేయొచ్చు, ఎలా చదివితే వర్తబుల్ అనేది మీరు బేరీజ్ వేసుకుని చదవాల్సిన అవసరం అయితే ఉంటుంది.
నెక్స్ట్ మనం ఈ AIBE ప్రిపరేషన్కి సంబంధించి క్రూషియల్ రోల్ ప్లే చేసేది previous exam question papers. Previous question పేపర్స్ని చూస్తూ మనం ప్రిపేర్ అయినప్పుడే మన ప్రిపరేషన్ అనేది ఎఫిషియెంట్గా ఉంటుంది. మీలో ఎవరికైనా ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్, ఈ లాటిన్ మ్యాగ్జిమ్స్, అలాగే ఇంపార్టెంట్ కేస్ లాస్ కావాలి అనుకుంటే మన ఛానల్ కామెంట్ బాక్స్లో మీ జీమెయిల్ మెన్షన్ చేయండి. నేను మీ మెయిల్కి డైరెక్ట్గా లింక్ పంపిస్తాను, మీరు ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైతే AIBE aspirants ఉన్నారో వాళ్ళకి వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళందరికీ ఖచ్చితంగా మీరు ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.